హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. ఈరోజు అయితే మన అన్నంతో అయితే వడియాలు అయితే వండుకుందాం ఫ్రెండ్స్. ఏంటంటే మీరు ముందుగా చూడండి, రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా ఫ్రెండ్స్, మిగిలిపోయిన అన్నాన్ని మనం ఇలా పడేయకుండా ఏం చేస్తామంటే వీటిని స్టోర్ చేసుకోవాలి. కొన్ని మందిలు పడేస్తారు, కొన్ని మందిలకి తెల్లారి ఉపయోగపడుతుంది అని ఉంచుకుంటారు. సో ఈ ఎండలకైతేనేముంచి వడియాలు ఎడితేనేముంచి భలే ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. రాత్రి మిగిలిపోయిన కొంచెం అన్నం ఉంది ఫ్రెండ్స్ మాకు, చూడండి. వాటిని అయితే నేను స్టోర్ చేసుకుని ఇప్పుడు మీకోసం ఇవి మీకు చూపెట్టాలనే నేను ఇలా కలుపుతున్నాను. రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని కొన్ని మందులు పడేస్తారు కాబట్టి నేను తీస్తున్నాను. సో ముందుగా మనం దీని టాపిక్ ఏమొచ్చేసి అన్నంతో వడియాలు అయితే చేసుకోబోతున్నాం. నువ్వులు, జీలకర్ర, వాము, ఉప్పు, ఈ నాలుగు ఐటమ్స్ ఉంటే సరిపోతాయి ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడైతే మన అన్నాన్ని అయితే ఉంది కదా, చాలా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మన బలాన్ని అంతా ఇలా పిండాలి అన్నాన్ని. చూడండి మీరు కూడా వీటిని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్, ఇందులో అన్నీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, చూడండి వీటిని అయితే మనం బాగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా కలాలి దీనికి. ఇప్పుడు ఈలోపు మనం కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈలోపు మనం ఏం చేస్తామంటే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదేటో మీకు తెలుసా? ఇది జంతికల గొట్టం ఫ్రెండ్స్. జంతికల గొట్టం తెలుసు కదా ఫ్రెండ్స్, జంతికలు వేసుకుంటారు వీటితోటి. ఈ జంతికల గొట్టం తీసుకోవాలి, మీకు ఐడియా రావడానికి తీసాను. వీటితో మనం జంతికలు చేసుకుంటాం కదా. ఇప్పుడు మనమైతే ఇది మన స్టార్, ఇది అన్నం వడియాలు కాబట్టి నేను చిన్న చిన్నగా స్టార్ వడియాలు అయితే చేస్తున్నాను. స్టార్ వడియాలు అంటే ఏంటి కావాలి మనకి? స్టార్ షేప్ కావాలి. సో స్టార్ షేప్ ఉన్న ప్లేట్ లాంటిది అయితే చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం ఇందులో ఇన్సర్ట్ చేసుకోవాలి. చూడండి ఒకసారి, ఇందులో ఇన్సర్ట్ చేసుకోవాలి. అయితే మనం ఈ స్టార్ వడియాన్ని ఇంకా జంతికల గొట్టాన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే వీటిని అలా కలపాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బాల్ చేసుకుని అయితే ఇలా కొట్టాలి ఈ ప్లేట్కి. ఈ విధంగా మనం ఇలా పిసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బయటకు వచ్చింది అనుకోండి, ఇలా అనుకోవడమే. చూడండి మనకైతే ఇది సరిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఈ స్టార్ ఈ స్టార్ అయితే ఫస్ట్ ఇది అట్టాలి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా పెట్టాం కదా. ఇప్పుడైతే ఇది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముద్దని ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేసుకుందాం ఇందులో కొంచెం కొంచెం. చూడండి ఇప్పుడైతే ఎక్కువైపోయింది కదా ఫ్రెండ్స్. చూడండి ఇలా ఇలా పైకి అనుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మూత పెట్టేద్దాము చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక ట్రాన్స్పరెంట్ కవర్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే ఈ పిండి ఉంది కదా ఫ్రెండ్స్, ఇలా దీన్ని అయితే తిప్పుతూ ఉండాలి.
ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఇలా అన్నీ ఇలా తిప్పుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇలాగైతే ఈ విధంగా మనం అంతా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదంతా వేసుకున్నాక మనమైతే ఎండలో అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఎంత బాగా వస్తున్నాయో చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్నంతో చేసిన వడియాలు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఈ వడియాలు అయితే. చాలా పెద్దగా చిన్నగా చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా బాగా గాలి అయితే వేస్తుంది, ఎండ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వడియాలని మనం ఎండలో అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ మనం నీడలో ఉన్నాం కదా ఫ్రెండ్స్, సో అటైతే ఎండ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి, పెట్టాము చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ ఎండకైతే ఎండలు ఫ్రెండ్స్ ఫుల్గా ఎండిపోవాలి, తర్వాత వీటిని అయితే మనం ఫ్రై చేసి ఫ్రెండ్స్ నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం కిందటిసారి అన్నంతో వడియాలు అయితే ఎండలో పెట్టుకున్నాం కదా, ఈసారి ఏకంగా మనం అయితే నూనెలో వేసుకొని చిప్స్ లాగా అయితే చేసుకోబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ మనం ఎండలో పెట్టిన అన్నం వడియాలు అన్నమాట. ఎండకి బాగా ఎండే ఫ్రెండ్స్ ఈ వడియాలు, చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఎండయో లేదో మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఏంటంటే మంచి మనం ఒక వడియం ఉంది కదా ఫ్రెండ్స్, ఈ వడియాన్ని చూడండి బాగా వెండి, ఎలాగంటే సౌండ్ వచ్చింది కదా ఫ్రెండ్స్, బాగా ఈజీగా ఇరిగిపోయింది చూడండి. ఒక చేతితో చేసి చూడండి, చూడండి సౌండ్ వచ్చింది కదా ఫ్రెండ్స్. అప్పుడు ఇది అయిపోయి అన్నట్టు ఈ వడియాలనే బాగా ఎండే అన్నట్టు. సో మనమైతే ఇది ఇప్పుడు వేపేసుకుందాం ఫ్రెండ్స్ ఈ వడియాలు అనేవి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో నూనె అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేసుకొని మనం హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ అన్నం వడియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీగా చేయొచ్చు, చాలా సింపుల్ గా చేయొచ్చు, అసలు టైం అవ్వదు ఫ్రెండ్స్. ఇంకా ఈ అన్నం వడియాలు చూడండి, ఇందులో నువ్వులు జీలకర్ర అవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, వాము ఎంత బాగున్నాయో చూడడానికే బాగున్నాయి. ఇప్పుడైతే నేను వేపుతాను, మీరైతే ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఎంత మంచి ఎండలకైతే ఇవి నాకు తెలిసి ఒక రోజుకే ఎండిపోతాయేమో అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత ఎండలు కాబట్టి మనమైతే ఇది చేస్తాం అన్నమాట. మీరు కూడా చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ అయితే చూస్తున్న వారు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నూనె అయితే వేడెక్కనిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ నూనె అయితే చాలా బాగా వేడెక్కిసింది అనమాట. ఇప్పుడైతే మనం మన బుజ్జి అన్నంతో చేసిన వడియాలను అయితే ఈ నూనెలో అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక్క వడియం అయితే వేసుకొని చూద్దాము, చూద్దాం ఫ్రెండ్స్ ఇది ఎలాగవుతుందో.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవి పొంగి ఎంత బాగా అయితే వచ్చాయో. ఇవి బయట కొన్న చిప్స్ లాగే ఉన్నాయి ఫ్రెండ్స్, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇప్పుడైతే మరికొన్ని అయితే వేసుకుందాం ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇది బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కానీ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నామని పాతలు చూసారు అనుకోండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ అది చెప్పలేదు అంటారు నన్ను. సో ఎవరు చూసినా నా ఛానల్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే ఇది ఒక సర్వింగ్ చేసుకున్నాము, అంటే జాలి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్స్ట్రా నూనె ఉంటే ఇందులో పడిపోద్ది అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ప్రస్తుతం సిమ్లోనైతే పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఫుల్గా వేపేసుకుందాము కొంచెం. ఫ్రెండ్స్ వడియాలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇలాగంటేనే మంచి ఉడిపోతుంది అనమాట. ఇప్పుడైతే దీంతో మనమైతే టమాటా కెచప్ని అయితే వేసుకుందాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడైతే నేను కొంచెం టమాటా కెచప్ అనేది వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమాటా కెచప్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా కెచప్ వేసుకుని తింటే ఈ కెచప్ ఒక విధంగా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ టమాటా కెచప్. ఇప్పుడు ఒక వడియం ఉన్నా కదా ఫ్రెండ్స్, దీన్ని నేను చిప్స్ అంటాను ఫ్రెండ్స్. ఇక మీద నుంచి వడియం అయితే అన్నా, నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని చిప్స్ అనాలనిపిస్తుంది, అంటే బయట టేస్ట్ లాగా ఉంది, కానీ ఇది ప్యూర్ మన ఇంట్లో టేస్టే. ఇప్పుడైతే నేను కచప్ వేసుకుని తింటున్నాను. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వడియాలు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వడియాన్ని అయితే మీరు ట్రై చేయడం అయితే మర్చిపోకండి. దీన్ని కచప్ వేసుకొని తినండి, నా సామి రంగా ఎంత బాగుంటుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.